హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఈ రోజు అనేది మీకు ఒక మంచి సింపుల్ ఈజీ అయిన ఒక హ్యాండ్స్ డిజైన్ అనేది చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది. పట్టు చీరల మీదకి అయితే కనుక ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే కనుక ఎక్కువగా పట్టు చీరలు కట్టుకుంటూ ఉన్నారు. ఇంతకుముందు అయితే కనుక పాతకాలంలో ఎక్కువగా పట్టు చీరలు కట్టుకుంటూ ఉన్నారు కదా, ఆ టైప్లో అనేది ఇప్పుడు చాలా పట్టు చీరలు కూడా డిజైన్ డిజైన్గా మోడల్ మోడల్గా కూడా వచ్చేస్తూ ఉన్నాయి. ఎక్కువగా పట్టు చీరలు అనేది నా దగ్గర కూడా కుట్టించుకోవడానికి ఎక్కువగా అవే వస్తున్నాయి. అందుకోసం అయితే కనుక చెప్తున్నాను. ఈ రోజు అయితే కనుక ఒక మంచి డిజైన్ అనేది చూపిస్తాను. అది కూడా చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఒక్కసారి చూసేస్తే ఇంత ఈజీయా అక్క అనేసి అంటారు మీరు. అందుకోసమే ఇప్పుడైతే ఇంకా ఆ డిజైన్ అయితే ఇంకా చూసేద్దామా, కటింగ్ చేసేసుకొని కుట్టేద్దాం, ఓకేనా? హ్యాండ్స్ డిజైన్ కోసం అయితే ఇంకా చూడండి, ఈ క్లాత్ అయితే ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు పొడవుగా ఉంది. మీరు ఇంకా ఏడు ఇంచులు అలా పెట్టుకోవచ్చు. కింద పట్టు వచ్చేసి ఒక మూడు ఇంచులు అలాగైతే ఇంకా పెట్టుకోవచ్చు. మనం అయితే ఇంకా ఎనిమిది ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకున్నాము. ఇలా రెండు మడతలతో అయితే ఇంకా తీసుకోవాలి. ఎనిమిది ఇంచుల దగ్గర అనేది మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి అనేది మనం క్రాస్గా అనేది కట్ చేసుకోవాలి. చూడండి, మనకు వచ్చేస్తే ఎనిమిది ఇంచులు ఉంది అంటే కనుక ఇక్కడ నాలుగున్నర ఇంచుల దాకా అయితే వస్తుంది. అంత క్రాస్గా అనేది ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక దాటు పెట్టేసేయండి. దాటు పెట్టేసుకున్న తర్వాత ఇది అనేది మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా తీసుకొని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ అనేది కొంచెం క్రాస్ తీసుకోవాలి. సంఖ క్రాస్ ఉంటుంది కదా, కొంచెం ఇలా క్రాస్ తీసుకొని క్రాస్ తీసుకునేకెళ్ళి అనేది ఇలా దాటు పెట్టేసుకోండి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీదకైతే పట్టు అయితే ఇది తీసుకున్నాను. చూడండి, క్లాత్ సేమ్ మనము చీర ఉంటుంది కదా, ఆ చీరలో క్లాత్ అనేది తీసుకోండి. చీరలో క్లాత్ ఏ కలర్ ఉంటే ఆ కలర్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఆ కలర్ తీసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఇంచిన్నర ఎడల్పుతో అయితే కనుక ఉంది క్లాత్. ఇది పొడవు వచ్చేసి మనకు జాకెట్ అంటే హ్యాండ్స్ పొడుగును పట్టించి అనేది పొడవు అనేది ఉంటుంది. దీన్ని అనేది మనము ఇక్కడ నుంచి కొంచెం గ్యాప్ వదిలేసేయండి. గ్యాప్ వదిలేసి ఇక్కడ నుంచి ఇలా కుచ్చు పెట్టేసుకోవాలి. కుచ్చు పెట్టే ముందు అయితే కనుక ఈ సైడ్కి అనేది చిన్నగా మడిచి కుట్టేసుకోండి. లేకుంటే కనుక జిగ్ జాగ్ మిషన్ ఉంటే కనుక జిగ్ జాగ్ చేసుకోండి. జిగ్ జాగ్ చేసుకున్నారంటే ఇంకా మంచిది, ఎందుకంటే ఇంకా నీట్గా కనిపిస్తుంది. ఈ వార్లకన్నా జిగ్ జాగ్ అన్న వేసుకోండి, లేకుంటే కనుక ఇలాగ నేను చూపించినట్టు మడిచన్నా కానీ కుట్టు వేసేయండి. నేనైతే కనుక ఇక్కడ ఏం మడవట్లేదు, ఎందుకంటే ఇక్కడ పీసులు ఏం రావు. కానీ మనము బ్లౌజ్ కుట్టుకున్నప్పుడు అయితే కనుక గన్ కన్ఫామ్గా అనేది మనము మడిచి కుట్టు వేసేసుకోవాలి, లేకుంటే జిగ్ జాగ్ చేయించుకోవాలి. ఇలాగ చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టుకుంటూ రావాలి.
ఇప్పుడు చిన్న చిన్న కుచ్చులు అనేది పెట్టేద్దాము. చూడండి, ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. చిన్న కుచ్చు అనేది పెట్టేసుకున్నామంటే ఇలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు అనేది పట్టు తీసేసుకోండి. ఈ పట్టు అనేది మనకు ఇక్కడ ఎన్ని ఎంతమైందో అంతమైన అయితే తీసుకోవాలి. ఈ పట్టును అనేది కరెక్ట్గా అనేది చూసుకోండి. ఇలా కరెక్ట్గా చూసుకొని ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు అనేది మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పట్టును అనేది కట్ కట్ చేసేసుకున్నాము. ఇలా అనేది కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మూడు ఇంచుల ఎడల్పుతో అయితే కనుక తీసుకున్నాను నేను, మూడు ఇంచుల ఎడల్పుతో తీసుకున్నాను. ఆల్రెడీ ఇటువైపు అనేది మడుపు ఉంది, ఇటువైపు అనేది మడిచేసుకున్నాము. ఇలా అనేది మడిచి కుట్టు వేసేసుకోండి. ఇలా మడిచి కుట్టు వేసుకున్న తర్వాత మనకు రెండించుల దగ్గరికి అయితే కనుక వస్తుంది. చూడండి, ఇలా రెండించుల దగ్గరికి అనేది వచ్చేసింది. ఇలా రెండించుల ఎడల్పుతో తీసేసుకోండి. రెండించుల ఎడల్పుతో తీసేసుకొని ఇది ఉంది కదా, చూడండి, ఇక్కడ నుంచి ఇలా పెట్టి అనేది కుట్టు వేసేసేయండి. ఇలాగా ఇలా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత సేమ్ అలాగనే ఇటు సైడ్ కూడా పెట్టేసి కుట్టు వేసేసుకోవాలి. చూడండి, ఇటు సైడ్ కూడా ఇలా అనేది రెండు వైపులా కుట్టు వేసేసుకోవాలి. రెండు వైపులా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత దీన్ని కూడా ఇలా మడిచి అనేది ఇలా మడిచి అనేది మార్కింగ్ వేసేసుకోండి. ఇటు సైడు వచ్చేసి ఇటు సైడ్ కూడా ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం మార్కింగ్ వేసుకున్న దగ్గరికి అనేది ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా అనేది రెండు వైపులా అనేది కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత మనకి ఇలా వస్తుంది. మన నేను అందుకే చెప్పాను జిగ్జాగ్ వేసుకున్నారంటే నీట్గా అనేది ఇటు సైడ్లకు అనేది కనిపిస్తుంది. ఒకవేళ మీరు జిగ్జాగ్ చేస్తూ ఉంటే కనుక ఈ కలర్ దారంతో జిగ్జాగ్ చేశారంటే ఇంకా బాగా కనిపిస్తుంది. గోల్డ్ కలర్ అంటే పట్టు ఏ కలర్ ఉంటే కనుక ఆ కలర్ దారంతో జిగ్జాగ్ చేయండి, అప్పుడు ఇంకా నీట్గా కనిపిస్తుంది, ఇంకా బాగా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా అనేది కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది చూడండి పట్టు ఉంది కదా, ఈ పట్టును అనేది ఇలా పెట్టేసి అనేది మనం కుట్టు వేసేసుకున్నాము. ఇది కుట్టు అనేది నిదానంగా చూసి వేసుకోండి. ఇక్కడ అనేది మనము కుచ్చు పెట్టాం కదా, కుచ్చు అనేది లోపలికి పడకుండా వేసుకోవాలి. ఇంకా మనం లైనింగ్ వేస్తూ ఉంటున్నాక లైనింగ్ అనేది కూడా సేమ్ ఇది ఎలా వేసుకుంటున్నామో అలాగనే లైనింగ్ కూడా వేసుకోవాలి. ఇలా అనేది ఇలా అనేది వేసేసుకోవడమే. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఇంకొక కుట్టు కూడా వేసుకోవాలి.
ఇది ఫుల్ హ్యాండ్స్లకైనా కూడా చాలా బాగుంటుంది. డ్రెస్ మీద మనము మణికట్టు వరకు వేసుకుంటూ ఉంటారు కదా కొంతమంది, ఇక్కడి వరకు అనేది దానికైనా కూడా చాలా బాగుంటుంది డిజైన్ అనేది. డ్రెస్సుల మీదకైనా కూడా నేను ఏ డిజైన్ చూపించినా డ్రెస్సుల మీదకి అలాగే మనకు చీరల మీదకి ప్రతిదానికి సెట్ అయ్యేటట్టు అయితే కనుక చూపిస్తాను. ఇంకా చూడండి ఇలా అయితే కనుక వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనకు కింది సైడ్ ఇటువైపు వచ్చే లోపల మనము పైపింగ్ అనేది వేసుకున్నాము. దానికోసం అనేది సేమ్ క్లాత్ అనేది తీసుకోవాలి. దీన్ని కూడా ఇలా పెట్టేసి కుట్టు వేసేసుకోవడమే. ఇది అనేది చాలా ఈజీ డిజైన్ అయితే కనుక చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది చూడ్డానికి, చాలా అంటే కనుక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఇంకా కింద అనేది పైపింగ్ అనేది వేసేసుకున్నాము. లేదు అనుకుంటే ఇంకా మీకు హెవీగా కావాలి అనుకుంటే కనుక ఈ కుచ్చు ఉంది కదా, సేమ్ ఇక్కడ కింద కూడా కుచ్చు పెట్టేసుకోవచ్చు. అది చాలా హెవీగా అనేది కనిపిస్తుంది. అందుకోసం అనేది నేను ఇలా మాత్రమే సైడ్కి మాత్రమే పెట్టేసాను. ఇప్పుడు అనేది పైపింగ్ వేసేసుకున్నాము. పైపింగ్ తాడు పెట్టేసి మీకు పైపింగ్ అనేది నేను చాలా సార్లే చూపించాను, అందుకే పెద్దగా అనేది ఏం చెప్పట్లేదు. ఇలా పెట్టేసి అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇలా అనేది పైపింగ్ వేసుకున్న తర్వాత పక్కన నుంచి అనేది ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇది అనేది ఇలా రాకుండా మనం పైపింగ్ వేసుకునే ముందు అయినా కానీ ఇలా మడిచైనా కుట్టుకోవచ్చు, లేకుంటే పైపింగ్ వేసుకున్న తర్వాత అయినా కానీ ఇలా ఇది కొంచెం క్లాత్ అనేది లోపలికి మడిచి ఈ చివరికి అనేది కుట్టు వేయాలి. క్లాత్ అనేది బయటికి రాకుండా. లేదు మనము హెమ్మింగ్ చేసుకున్నాము అనుకున్నప్పుడు ఏం చేయాలంటే ముందుగానే క్లాత్కు పై కుట్టు అనేది వేసేసి తర్వాత అనేది ఇలా పైపింగ్ వేసుకున్నామంటే మిగతా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మనం హెమ్మింగ్ చేసుకోవచ్చు. లేదు ఇలాగ లోపలికి మర్చుకున్నాలి అంటే కనుక మనం పై కుట్టు అయితే ఏం వేయవసరం లేదు. నేను చెప్పినట్టు ఇలా లోపలికి మడిచి కుట్టు వేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి ఇటువైపు కూడా మనకు నీట్గా వచ్చేసింది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ అనేది కట్ చేసుకున్నాము. ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ అనేది మనకు ప్లెయిన్గా ఉంది కదా, ఇలా ప్లెయిన్గా లేకుండా మనము క్లాత్ సేమ్ క్లాత్ అనేది తీసుకోండి. ఇక్కడ రెడ్గా ఉంది కాబట్టి సేమ్ క్లాత్ తీసుకొని మన దగ్గర బటన్స్ ఉంటాయి కదా గుండీలు, చాలా పాత సట్లవి ఎలాగ ఉన్నా కూడా మనం పనికిరాని సట్లదైనా తీసుకోవచ్చు. ఆ గుండీలు తీసుకొని చూడండి ఇలాగా ఇలాగా ఇలా పెట్టేసి దారం అనేది ఇక్కడ దారం చుట్టేసుకున్నామంటే సరిపోతుంది. సేమ్ దారం తీసుకోండి. సేమ్ దారం తీసుకొని కొంచెం టైట్గా చుట్టేసేయండి. టైట్గా చుట్టేసి పువ్వులకు మనకు మూడేస్తాం కదా, అలాగ ముడేసేయండి. మనకు బటన్ అనేది తయారైపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని అనేది ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసామంటే ఇంకా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మిగతావి కూడా అలాగనే చేసుకున్నాము.
చూడండి, నేనైతే కనుక ఒక మూడు బటన్స్కి అయితే కనుక చుట్టేసాను. ఇవి ముందుగా ఎక్కడెక్కడ పెట్టుకుంటే బాగుంటుంది అనేది ఇలా అనేది చూసుకోండి. ఇలా చూసుకొని తర్వాత అనేది ఒక సూదికి దారం ఎక్కించేసుకొని కుట్టేసేసుకోవడమే. నేనైతే దారం ఎక్కించేసాను సూదికి. ముందుగా అనేది ఇక్కడ పెట్టేద్దాము. ఇక్కడ నుంచి ఇటువైపు నుంచి అనేది ఇలా అనేది కుట్టేసుకోవాలి. ఇలాగా మనము డబ్బులు అనేది ఖర్చు పెద్ద ఖర్చు పెట్టకుండా మంచి డిజైన్ అనేది రెడీ అవుతుంది. అందుకోసమే నేను ఇంట్లో బటన్స్ పాతవి ఉంటాయి కదా, దాంతో ట్రై చేయండి అనేది చెప్పాను. దాంతో ట్రై చేసామంటే కనుక మనకు డబ్బులు ఖర్చు లేకుండా ఉంటుంది, మనకు బాగుంటుంది కూడా. చూడండి, ఇలా అనేది కుట్టేసుకోవడమే. మిగతా రెండు బటన్స్ కూడా ఇలాగనే కుట్టేసుకున్నాము. ఇంకా నేనైతే కనుక ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెట్టేద్దాం అనేసి అనుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా ఇక్కడ పట్టుంది కదా, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేనైతే నాకు హెవీగా ఉంటుంది అనేసి ఇలాగ తక్కువగా అనేది పెట్టేస్తున్నాను. ఇలా అనేది కుట్టి వేసేసుకోవడమే. ఇలా కుట్టుకున్న తర్వాత మన షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకొని కుట్టు వేసేసుకోవడమే. చూడండి, కుట్టు అయితే కనుక వేసేసాను నేను. దీన్ని అనేది తిప్పేసుకున్నాము. చాలా ఈజీగా ఉంది కదా డిజైన్ అనేది కూడా, మనకు డబ్బులు ఖర్చు కాకుండా నీట్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా చూసినా కూడా ఓ బాగుంది అని అనుకుంటారు. మొత్తానికైతే డిజైన్ అయితే కనుక ఇది చూడండి, నాకైతే కనుక భలే నచ్చేసింది. మీకు ఎలా ఉంది అనేసి అయితే కనుక కామెంట్ చేయండి. దీన్ని అయితే కనుక ఇలా అయితే కనుక వేసుకున్నాము. మా ఇంట్లో గాలి ఎక్కువగా వస్తుంది, డోర్ అనేది అటు ఇటు అనేది కదులుతూ ఉంది, శబ్దం వస్తూ ఉంది. చూడండి ఎంత బాగుందో కదా, నాకైతే కనుక భలే నచ్చేసింది. ఇలాగైతే కనుక డిజైన్ చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టుగా అనేది మీరు కుట్టుకున్నారంటే చాలా అంటే కనుక చాలా ఈజీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. తప్పకుండా అనేది ట్రై చేయండి. ఈజీగానే నేను అనేది మీకు చూపించాను, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది ఏంది అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.